హాయ్ అండి, welcome back to our channel Aditya Ram unique channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు పాలక్ పన్నీర్ అయితే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా అయితే ఉందండి. నేను ఫస్ట్ టైం పన్నీర్ చేయటం అయినా కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా నచ్చితే కనుక తప్పక ట్రై చేయండి, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to our channel Aditya Ram unique channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పాలక్ పన్నీర్ చేస్తున్నాను. పన్నీర్ పాలక్ పన్నీర్ కోసం ఐదు కట్టల పాలకూర కట్ చేసి పెట్టుకొని వాష్ చేసి పెట్టానండి. ఇలా జల్లి బుట్టలు కొని ఇందులో ఒక కొన్ని వాటర్ అయితే పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఈ పాలకూరను కూడా అందులో వేసుకుందామండి. అయితే మరిగాయండి. అందులో మనం ఈ ఆకుకూర అయితే వేసుకుందాం. ఒక్క ఉడుకు రానిచ్చి ఆఫ్ చేసుకోవటమేనండి. ఒక్క ఉడుకు రానిచ్చుకొని పాలకూర అనేది తీసేసిద్దామండి. ఆల్రెడీ బాగా బాయిల్ అయింది వాటర్. ఇప్పుడు మనం పాలకూరని తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం రెండు పచ్చిమిర్చి మధ్యగా చీల్చుకొని ఇలా వేసుకుందాం. తర్వాత కొంచెం ఇంచ ఒక అల్లం ముక్క అండి. ఇప్పుడు మనం ఒక ఐదారు జీడిపప్పులు ఫైన్గా పేస్ట్ అయితే చేసుకుందాం అండి. ఇలా ఫైన్గా పేస్ట్ అయితే కావాలి. మట్టి గిన్నె లాంటిది గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుకైతే ఇది వేడెక్కిన తర్వాత ఇందులో రెండు పావుల ఆయిల్ అయితే పోసుకుందామండి. ఎల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డలు రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇందులోకి ఉల్లిపాయలు మగ్గుతున్న తర్వాత కొంచెం రెండు రెప్పల కరివేపాకు కూడా వేసుకుందామండి. అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు ఇదంతా మంచిగా మగ్గిన తర్వాత మనం పాల పాలకూర మిక్సీ పట్టాము, అది కూడా వేసుకుందాం. కలర్లోకి వస్తున్నాయండి. ఇప్పుడు మనం పాలకూర మిక్సీ పట్టుకున్నాముగా, అది వేసుకుందాం.
పట్టుకుంది అయితే పేస్ట్ వేసుకుందామండి. పాలకూర అంతా ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం అందులో అది వాటర్ కలిపి వేసుకుందాం. ఈ వాటర్ కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇందులో పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ఒక స్పూను పసుపు అయితే వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం కారం, రెండు స్పూన్లు ఉప్పు అయితే వేస్తున్నానండి. కలుపుకుందాం మనం. ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి, మసాలా కొంచెం ఎవరెస్ట్ మసాలా అయితే వేస్తున్నానండి. అలాగే ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనం పన్నీర్ అయితే వేసుకుందాం. ఇలా పన్నీర్ అయితే వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. ఒక్క టూ మినిట్స్ ఇలా వదిలేద్దాం దీన్ని. కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. కొంచెం నెయ్యి ఇలా వేసేసుకుందాం. కస్తూరి మేతి అయితే కొంచెం ఇలా నలిపి అయితే వేసుకుందామండి. వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. అయిందండి. చూసారా ఎంతో పన్నీర్ పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిందండి. ఎమ్మీ ఎమ్మీగా చూసారా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.